వచ్చినప్పుడు ఆయన కూడా ఆ ఉద్యోగం వదిలిపెట్టి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి పరిస్థితి. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి దాదాపుగా రెండు వేల మంది వరంగల్ సెంట్రల్ జైల్లోకి వచ్చి పంపడం జరిగింది. ఆ రోజు నేను వరంగల్ సెంట్రల్ జైల్లో ఉన్నాను. ఆ సందర్భంలో మామూలు జనాలుగా ఉండేటువంటి వాళ్ళని ఎక్కువ మందిని బయటికి పంపారు. కార్యకర్తలుగా ఉండేటువంటి వాళ్ళని అందరినీ కూడా దాదాపు రెండు మూడు మాసాలు అక్కడే ఉంచడం జరిగింది. ఆ సందర్భంలో గద్దర్ గారు రోజు మన కార్యకర్తలుగా ఉండేటువంటి రెండు వందల మంది కార్యకర్తలు, మన పార్టీ కార్యకర్తలు ఉండేవాళ్ళు. వీళ్ళందరితోటి కలిసి వీళ్ళందరికీ కావాల్సినటువంటి ఆట పాట అన్నీ కూడా చేస్తూ ఉండేటువంటి పరిస్థితి ఒకటి ఉంది. ఆనాడు ఈ మర్రి చెన్నారెడ్డి ఎప్పుడైతే ప్రత్యేక తెలంగాణ ఉద్యమం తీసుకొచ్చాడో దీనికి తాడు బొంగరం లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఒకటి వచ్చింది. ఆనాడు వరంగల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎప్పుడైతే రంగం మీదకి దిగారో, ఈ వరంగల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎప్పుడైతే రంగం మీద దిగారో దానికి ఒక రూపం వచ్చింది. అది ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి ఒక బలం చేకూరింది. తర్వాత వచ్చేటువంటి పరిస్థితికి అన్నిటి కూడా ఆనాడు ఈ ప్రత్యేక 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 తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వచ్చేటువంటి పరిస్థితి Warangal central Warangal engineering college స్టూడెంట్స్లో వచ్చే ఆనాడు ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్గా ఉండేటువంటి వాళ్ళు ముప్పై ఒక్క మంది కాల్పులు చనిపోయారు. అయితే అన్ని పేపర్లో కూడా ముప్పై రెండు మంది, ఆ ముప్పై రెండు మందిలో ఇంకో మల్లికార్జున శర్మ అని ఒక ఆయన తొడలో తొడలో తోట విగి హాస్పిటల్లో బతకడం జరిగింది. అందువల్ల ఏంటంటే ఈ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో చాలా బలంగా అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి తిరిగి జైలుకి వచ్చినటువంటి గద్దర్ గారు ఎంతో ఓపికతోటి ఎంతో ఉత్సాహంతో ప పనిచేశాడు తప్ప ఏ వేరే పత్రంలో లేనటువంటి పరిస్థితి ఒకటి ఉంది. అందువల్ల ఈనాడు ఈ గద్దర్ యొక్క విధానం చూసినట్టయితే ఒకానొకప్పుడు ఆంధ్రదేశంలో నాజరు ఉండేవాడు, బుర్రకథ నాజరు. ఆ నాజరు యొక్క విధానం విధానాన్ని కమ్యూనిస్ట్ పార్టీకి ఉపయోగపడి ప్రజానీకాన్ని మొత్తం సమీకరించేటువంటి వాళ్ళు. తర్వాత శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి ఒక కళాకారుడు ఆ మాదిరిగా ముందుకు వచ్చి ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోయేటువంటి పరిస్థితి ఒకటి. తర్వాత కాలంలో పాణిగిరి సుబ్బారావు గారు. తర్వాత వచ్చినటువంటి మూడో వ్యక్తి ఈ యొక్క గద్దర్గా మనం స్పష్ట చాలా స్పష్టంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. అందువల్ల ఈనాడు ఈ యొక్క గద్దర్ యొక్క విధానాలు మొదటి నుంచి చివరి దాకా కూడా ప్రజా ఉద్యమం అభివృద్ధి చెందడానికి కావాల్సిన పద్ధతిలో కళారంగాన్ని అభివృద్ధి చేశారు తప్ప వేరే పద్ధతుల్లో కాదు. అందువల్ల ఏంటంటే ఈ పరిస్థితి మనం గమనించాల్సిన అవసరం ఒకటి ఉంది. అదే మాదిరిగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి భూస్వాములుగా ఉండేటువంటి వాళ్ళు ఆ గ్రామాల్లో ఉండేటువంటి దళిత వర్గాన్ని అనేక విధాలుగా హింసించడం, అనేక విధాలుగా బాధ పెట్టడం చేసే సర్వేలు అట్నే చందోలు యొక్క ఘటన అది, కారంచేడు ఘటన అది. అందువల్ల ఏంటంటే అయ్యే కాదు, ఇంకా చాలా గ్రామాల్లో కూడా చాలా గ్రామాల్లో కూడా ఈ యొక్క దళిత వర్గాల మీద భూస్వామి వర్గాలుగా ఉండేటువంటి వాళ్ళు అనేక విధాలుగా దాడులు చేయడం, చంపటం, కొట్టడం, కేసులు పెట్టడం, కోర్టు చుట్టూ తిప్పడం, ఇవన్నీ కూడా మామూలు అయ్యేటువంటి పరిస్థితి ఒకటి ఉన్నది. అందువల్ల ఏంటంటే ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా భారతదేశంలో, ఆంధ్రదేశంలో కమ్యూనిస్టు ఉద్యమం ఉన్నది, సిపిఐ ఉంది, సిపిఎం ఉంది. విప్లవకారులుగా ఉండేటువంటి వాళ్ళు ఎవరు కూడా దీన్ని అరికట్టడానికి కావలసినటువంటి ఉద్యమాన్ని నిర్మాణం చేయలేదు. అందువల్ల ఈ విషయాన్ని చాలా గర్వంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఈ యొక్క ఉద్యమం మొదలై మొదలైన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో వచ్చే పేద వర్గాలు మొదలైన తర్వాత ఆ ఉద్యమం ఆగదు. అలాంటి ఉద్యమాన్ని ఈ యొక్క సిపిఐ, సిపిఎం విప్లవకారులుగా ఉండేటువంటి వాళ్ళు ఎవ్వరూ మొదలు పెట్టలేదు. ఇది చాలా సగర్వంగా నేను చెప్తాను. అందువల్ల ఏంటంటే ఈనాడు ఈ మనం చేయాల్సింది ఏంటంటే ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద వర్గాల్ని ఎస్సీ, ఎస్టీ, బీసీలు కావచ్చు.